Hi hello welcome to Rudra news. ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్లో అన్వేష్ అనే యూట్యూబర్ గత ఐదు సంవత్సరాల నుండి బెట్టింగ్ యాప్స్ గురించి పోరాడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇన్ఫ్లుయెన్సర్లు యూట్యూబ్ ఇంకా ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసి కోట్లు సంపాదిస్తున్నారు. అది తప్పు అని, వాటి ద్వారా యువత ఆకర్షితులై బెట్టింగ్స్ లో డబ్బు పెట్టి క్షణాల్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారని, చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని తన ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. కానీ అదే వ్యక్తి విరాట్ కోహ్లీ, షారుఖ్ ఖాన్, సచిన్ లాంటి ఎంతో మంది క్రికెటర్స్ ఇంకా బాలీవుడ్ ప్రముఖులను మాత్రం ఇటీవల ఒక జర్నలిస్ట్ కి వీడియో కాల్ ద్వారా ఇచ్చిన ఇంటర్వ్యూలో సమర్థిస్తున్నాడు. లేడీ జర్నలిస్ట్ అని కూడా చూడకుండా బూతు పదాలు వాడుతూ ఇన్ఫ్లుయెన్సర్ల తల్లిదండ్రులను కూడా తిడుతున్నాడు. అసలు అతను నిజంగా సోషల్ రెస్పాన్సిబిలిటీతో చేస్తున్నాడా, లేకపోతే తన ఛానల్ కి ఉపయోగపడుతుందని చేస్తున్నాడా? లీగల్ బెట్టింగ్ యాప్స్ లో డబ్బులు పెడితే యువత బాగుపడతారని, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ లో డబ్బు పోతుందని అతని ఉద్దేశం. ఇదంతా దేనికోసం చేస్తున్నాడు? దీనిపై యువతకు ఇస్తున్న సందేశం ఎంతవరకు ఉపయోగపడుతుంది? గత కొన్ని సంవత్సరాల నుంచి యువత ఈ బెట్టింగ్ యాప్ లో డబ్బులు పెట్టి డబ్బులు పోగొట్టుకొని ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. దీనిపై ఎందుకు సైబర్ క్రైమ్ పోలీసులు, అధికారులు చర్యలు తీసుకోవడం లేదు? యువత తల్లిదండ్రుల మనోబాధ అధికారులకు అవసరం లేదా? ఇప్పటికే చాలా మంది ఈ బెట్టింగ్ యాప్ వల్ల నష్టపోయారు. హైదరాబాద్ మెట్రోలో కూడా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కు సంబంధించి వార్తలు దుమారం లేపాయి. నిత్యం కొన్ని వేల సంఖ్యలో ప్రయాణం చేసే మెట్రోలో కూడా ఇదే వదంతు నడుస్తోంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ బెట్టింగ్ యాప్ వల్ల యువతకు అధికారులే సందేశం ఇస్తున్నారా అనేది. వీటిపై అధికారులకు లాభం ఏంటి? అధికార యంత్రాంగం ఏం చేస్తోంది? ప్రస్తుతం ipl సీజన్ నడుస్తోంది. ఈ సీజన్ ప్రారంభమైతే చాలు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వారికేమో కాసుల వర్షం, యువతకేమో నష్టాల బాట. ఎప్పుడూ ఇదే తంతు. ipl సీజన్ కోసం ఏ బార్లలో, ఏ రెస్టారెంట్లలో చూసినా పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసి క్రికెట్ చూస్తున్నారు. యువత మద్యం సేవిస్తూ మ్యాచ్లపై బెట్టింగ్స్ పెడుతున్నారు. మద్యానికి బానిసలై డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వీటిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? వీటికి పర్మిషన్ ఎలా ఇస్తున్నారు? యువత భవిష్యత్తును నాశనం చేస్తుంది ఎవరు? తల్లిదండ్రులా లేక అధికారులా? ఏది ఏమైనా నష్టపోయేది మాత్రం యువతనే. కాబట్టి వీటిని అరికట్టాలంటే తల్లిదండ్రులు మేలుకోవాలి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేవి తెలుసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఇచ్చి మీరే వారికి తప్పటడుగులు వేయటానికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది గమనించాలి.
పర్మిషన్ లేకపోతే ఈ వ్యసనానికి బానిసలు కాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులు వీటిపై స్పందించాలి. ఈ betting app ప్రమోట్ చేసే అవకాశాలకు చెక్ పెట్టాలి. యువతను సరైన మార్గంలో పయనించేందుకు కఠిన చర్యలు తీసుకురావాలి. బెట్టింగ్ యాప్ ను నియంత్రించాలి. ఈ పెనుభూతం నుండి బయటపడాలంటే యువత మేలుకోవాలి. తల్లిదండ్రులు, అధికారులు, రాజకీయ నాయకులు మేలుకోవాల్సిందే. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో లేటెస్ట్ అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.